సెలెక్ట్ అయిన వాళ్ళకి తల్లికి వందనం అక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇస్తారు.
హ్మ్. అవును.
మీకు ఇల్లు అక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇస్తారు.
మార్గదర్శి చదివించేస్తున్నాడంటే తల్లికి వందనం అవసరం లేదు.
మీకు వైద్యానికి సంబంధించి ఆరోగ్యశ్రీ అక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇస్తారు అని చెప్పి ఏమైనా చేస్తున్నట్ట?
హ్మ్. అంతే. హ్మ్. ఏమో మేబీ భవిష్యత్తులో అలా అలాగే ఉంటదేమో.
లేదా ఆ పథకాలన్నీ తీసేయడానికి ముందస్తు వ్యూహమా ఇది?
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు కార్పొరేట్ విద్యా సంస్థలు రాబోతున్నాయి, కార్పొరేట్ ఆసుపత్రులు రాబోతున్నాయి, ఇవి వస్తే అసలు మీ జీవితాలు ఇక తిరగబడిపోయినట్టే, అద్భుతం వచ్చినట్టే అని చెప్పారు.
అదే కదా! హ్మ్. హ్మ్. అన్నారు. అవును.
ఫైనల్గా ఏమైపోయింది? అవి వచ్చాక రాజశేఖర్ రెడ్డి వచ్చేదాకా చచ్చారు జనం.
హ్మ్. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
గవర్నమెంట్ స్కూళ్ళు ప పతనం అయిపోయినాయి, గవర్నమెంట్ హాస్పిటల్ పతనం అయిపోయినాయి, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎక్కడ చదివించుకోవాలో తెలియదు.
హ్మ్. అవును. హ్మ్.
వీటి వల్ల ఈటెట్లో చదివించాలంటే లక్షల లక్షల రూపాయలు డబ్బులు కట్టలేక ఎదురుకుండా చూస్తా ఏడ్చుకోవాల్సిన పరిస్థితి అయింది.
అవును. హ్మ్. హ్మ్.
రాజశేఖర్ రెడ్డి వచ్చి మళ్ళీ ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ పెట్టాక అప్పుడు వాళ్ళకి ధైర్యం వచ్చింది.
హ్మ్.
ఈ మధ్యలో ఎంతమంది డ్రాప్ అవుట్స్, ఎంతమంది రోగాల బారిన పడి చచ్చిపోయినటువంటి వాళ్ళు, పాదయాత్రలు అదే కదా అడిగింది, అందుకనే కదా ఆ పథకాలు తెచ్చింది.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే ఇప్పుడేంటి మళ్ళీ అట్లాగే మనం ఆ రోజున విద్య అట్లాగే వైద్య వ్యవస్థలని కమర్షియలైజ్ చేసాం ఆ పేరుతో. మీ బతుకులు బాగుపడతాయి అన్న పేరుతో వాళ్ళ బ్రతుకులలో చిచ్చు పెట్టాం.
హ్మ్.
ప్రభుత్వ బాధ్యత నుంచి తప్పుకుని ఇవాళ రోజున వాళ్ళు సంపాదించుకుంటే తప్పించి బతకలేని కర్మ పట్టించాం.
హ్మ్. హ్మ్. అవును.
సాధారణంగా ఇదివరకటి రోజుల్లో ఇప్పుడు నా మొట్టమొదటి మేము గుడివాడలో ఉన్న
హ్మ్.